తాడేపల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో వైయస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరి తిరిగి కిర్లంపూడి వస్తున్న ముద్రగడకు ఆయన అభిమానులు ప్రత్తిపాడులో అపూర్వ స్వాగతం పలికారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరంతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు చెందిన ముద్రగడ అభిమానులు భారీ మోటార్ సైకిళ్లపై ర్యాలీగా పత్తిపాడు జాతీయ రహదారికి తరలి వెళ్లారు. విజయవాడ నుండి ప్రత్తిపాడు చేరుకున్న ముద్రగడకు ఆయన తనయుడు గిరిబాబులకు అపూర్వ స్వాగతం పలికారు. ప్రత్తిపాడు నుండి కిర్లంపూడి ముద్రగడ స్వగృహం వరకు భారీ ర్యాలీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలతో పాటు పలు గ్రామాలకు చెందిన ముద్రగడ అభిమానులు పాల్గొన్నారు.
నాయకత్వం, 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 నాయకత్వం.
టీలు ఇప్పించండి.